చూడండి మిత్రులారా, మనం ఇంట్లోకి కరెంట్ కనెక్షన్ మీటర్కు ఏ విధంగా ఇస్తారనేది ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ మీటర్ కింద నాలుగు స్క్రూలు ఉన్నాయి. ఈ స్క్రూల కింద రాయబడి ఉంది M one, M two, L one, L two అని రాయబడి ఉంది. ఎం వన్ ఏమో మన కంబ నుంచి వచ్చే వైర్ యొక్క phase red wire, M two ఏమో నల్లటి వైరు. అదేవిధంగా మీటర్ నుంచి బయటికి వెళ్ళేదేమో L one, L two. L one ఏమో రెడ్ వైరు ఫిట్ చేసుకోవాలి. తర్వాత ఎల్ టూ వచ్చేసి మనము నల్లటి వైరు ఫిట్ చేసుకోవాలి. ఈ అవుట్ అంటే ఎల్ వన్ ఎల్ టూ నుండి మళ్ళీ మనం ఒక డిపి స్విచ్ పెట్టుకొని ఆ డిపి స్విచ్కు ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ డిపి స్విచ్లో ఒకటి ఎల్ అని ఉంటుంది, మరొకటి ఎన్ అని ఉంటుంది. ఇక్కడ ఎల్ అంటే లైన్, అంటే కరెంటు వచ్చేది రెడ్, దాన్ని మనం ఇక్కడ కనెక్షన్ ఇవ్వవలసి ఉంటుంది. తర్వాత మరొకటి ఎన్ అని రాయబడి ఉంటుంది. ఎన్ అంటే న్యూట్రల్, దానికి మనము నల్లటి దాన్ని కనెక్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా కనెక్షన్ అనేది ఇచ్చుకోవాలి. మరొకటి, మీకు ఎప్పుడన్నా ఇంట్లో ఏదైనా వర్క్ చేసుకోవాలంటే కూడా ఈ డిపి స్విచ్ను ఆఫ్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇంకా సేఫ్టీ కొరకు మీరు ఒక ఫ్యూజ్ను కనుక పెట్టుకుంటే చాలా బాగా ఉంటుంది. ఇక్కడ చూడండి, కంబ నుంచి వచ్చే వైరు వచ్చేసి M one, M two. M one ఏమో మనం రెడ్ వైర్ కనెక్షన్ ఇవ్వాలా, ఎం టూ వచ్చేసి మనము నలుపు రంగు వైర్ కనెక్షన్ ఇవ్వాలి మిత్రులారా. ఇక్కడ చూడండి, అవుట్ ఏమో ఎల్ వన్ ఎల్ టూ, మీటర్లోని ఎల్ వన్ డిపి స్విచ్లోని ఎల్కు, మీటర్లోని ఎల్ టూ డిపి స్విచ్లోని ఎన్కు మనం కనెక్షన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. ఇంకా సేఫ్టీ కొరకు మన ఇంట్లో ఏదైనా వర్క్ చేసుకోవాలనుకున్నప్పుడు ఒక ఫ్యూజ్ కనుక పెట్టుకుంటే చాలా ఉత్తమంగా ఉంటుంది. ఇదంతా కూడా మనం కంబకు కనెక్షన్ ఇవ్వకముందు చేసుకోవాల్సినటువంటి పని. చూడండి మిత్రులే, ఇదంతా కూడా మనం పోల్ నుంచి కరెంట్ కనెక్షన్ ఇవ్వకముందు ఇవన్నీ చేసుకోవాలి. కంబకు మాత్రం లాస్ట్కి చివరికి మనం కనెక్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. ముందుగా ఇవన్నీ కూడా ఫిట్ చేసుకున్న తర్వాతనే పోల్కు మనం కనెక్షన్ ఇవ్వాలి. ఇక్కడ డీపీ స్విచ్కు మనం కింది వైపు పెట్టుకోవచ్చు, లేదంటే పై వైపు కూడా పెట్టుకోవచ్చు. ఇంకా సేఫ్టీ కొరకు మీరు ఒక చిన్న ఫ్యూజ్ని తెచ్చుకొని ఫ్యూజ్ కూడా పెట్టుకోండి. ఇక్కడ రైట్ సైడ్ మీటర్కు ఎల్ వన్ అని రాయబడి ఉన్నదానికి రెడ్ కనెక్షన్ ఇచ్చి దాని నుంచి ఫ్యూజ్కు మనం కింది సైడ్ ఇచ్చినాము.
తర్వాత ఇదే ఫ్యూజ్ నుంచి మరొక వైర్ను మనము డిపి స్విచ్లోని ఎల్కు ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీటర్లోని ఎల్ టూకు నల్లటి వైరు కనెక్షన్ ఇచ్చి అదే వైరు మరొక చివరన ఇది డిపి స్విచ్లోని ఎన్కు కనెక్షన్ ఇవ్వబడింది. ఇప్పుడు టెస్టర్ ద్వారా చూసినట్లయితే మనం పాజిటివ్ అంటే కరెంటు ఏదైతే సప్లై అవుతుందో దానికి మాత్రమే ఈ ఫ్యూజ్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా కూడా చెక్ చేసుకోండి. కరెంటు ఉన్నదానికి ఫేస్కు మాత్రమే ఫ్యూజ్ అనేది పెట్టుకోవాలి సేఫ్టీ కొరకు. తర్వాత ఇప్పుడు మనం ఫ్యూజ్ని ఫిట్ చేద్దాం మిత్రులారా. ఈ విధంగా ఫ్యూజ్ను ఫిట్ చేయగానే మనకు డిపి స్విచ్లో బల్బ్ అనేది వెలుగుతుంది కాబట్టి కరెంట్ ఆన్ అయింది. ఇప్పుడు ఇంట్లో మనం వెలిగించుకోవచ్చు ప్రతిదీ కూడా. Please like, share and subscribe.